Hi hello welcome to my channel. So యూట్యూబ్లో ఇప్పుడు హాట్ టాపిక్ ప్రస్తుతం ఏంటి అని అంటే అల్లు అర్జున్ గారి అరెస్ట్. సో అల్లు అర్జున్ గారి అరెస్ట్ గురించి మాట్లాడే ముందు మీకేం తెలుసు మాట్లాడుతున్నారు అనుకునే వాళ్ళకి నేను ఒక అడ్వకేట్ అండి. అండ్ అరెస్ట్ ఎందుకు చేశారు, ఏ సెక్షన్ల కింద అరెస్ట్ చేశారు, అండ్ నిజంగా అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి అనే వాటన్నిటి గురించి వివరణిస్తాను. సో ఈ ఈవెంట్ అంటే ఇది ఒక ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది అంటే అది అందరికీ తెలిసిందే. పుష్ప టూ రిలీజ్ అవ్వటం వల్ల ఆ రిలీజ్ అయిన క్రమంలో సంధ్యా థియేటర్కి అల్లు అర్జున్ గారు వెళ్ళారు. అక్కడ తొక్కి తొక్కిసలాట్లో ఒక అంటే ఒక మహిళ మరణించారు. అండ్ ఆవిడ బిడ్డకి కూడా తీవ్రమైన గాయాలయ్యాయి, హాస్పిటల్లో ఉన్నారు. సో ఇవన్నీ జరిగినాయి, ఇవన్నీ అందరికీ తెలుసు. దాని గురించి అల్లు అర్జున్ గారు వచ్చి I mean క్షమాపణలు చెప్పారా లేక వీడియో రిలీజ్ చేశారు. మూవీ టీమ్, డైరెక్టర్, ప్రొడ్యూసర్ అందరూ అందరూ కూడా వారికి తోచినంత సహాయం వాళ్ళకైతే చేశారు. అండ్ ఇప్పుడేంటి అని అంటే అరెస్ట్. ఒక మూవీ హిట్ అయ్యి అంటే ఒక సెలబ్రేషన్ మూడ్లో ఉంటూ అంటే ఇలాంటి ఒక అరెస్ట్ అనేది ఎవరికన్నా కొంచెం బాధగానే ఉంటుంది. అండ్ ఫ్యాన్స్ కూడా ఇది చాలా హర్టింగ్గా అనిపిస్తుంది. సో ఎందుకు అరెస్ట్ చేశారు, నిజంగా ఆయన చేసిన తప్పేంటి అనేవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. ఆయన చేసింది తప్ప ఒప్ప, అసలు అందులో ఈయన పాత్ర ఉందా లేదా అనేది కూడా. సో సంధ్యా థియేటర్కి వెళ్ళడం, మూవీ చూడటం వల్లే ఇదంతా జరిగింది అంటారు. ఫస్ట్లీ ఆయన పైన ఏమేం సెక్షన్స్ పెట్టారో అవన్నీ చెప్తాను. ఆయన పైన ఏమేమి సెక్షన్స్ పెట్టారని అంటే section one zero five of B N S act, one one eight of B N S act, ఈ రెండు సెక్షన్లు పెట్టారనమాట. Read with thirty five B N S S. ఏంటి అని అంటే వన్ నాట్ ఫైవ్ దేని కిందకు వస్తుంది అంటే కల్పబుల్ హోమిసైడ్. మీరందరూ వినే ఉంటారు కల్పబుల్ హోమిసైడ్, మర్డరు అని. సో మర్డరు, కల్పబుల్ హోమిసైడ్ రెండు ఒకటి కాదు. ఈ కల్పబుల్ హోమిసైడ్ని కూడా ప్రూవ్ చేయాలి, ఈ సెక్షన్ ప్రూవ్ చేయాలి అంటే అందులో కంపల్సరీగా ఇంటెన్షన్ ఉండాలి, ఆ పని చేసేటప్పుడు నాలెడ్జ్ ఉండాలి. ఇంటెన్షన్ ఏంటి అంటే ఉద్దేశపూర్వకంగా చెయ్యడం. అంటే ఈ పని చేస్తే అవతల వ్యక్తి చనిపోతాడు అన్న తెలిసి కూడా, అంటే ఆ జ్ఞానంలో ఉండి కూడా చేస్తే అది కల్పబుల్ హోమిసైడ్. దానికి పనిష్మెంట్ లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది, లేదా ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఒక్కొక్కసారి ఫైన్ కూడా ఉంటాయి, లేదంటే పనిష్మెంట్ ఫైన్ రెండు కూడా ఉంటాయి. ఫస్ట్ ఈ one nought five B N S section గురించి మాట్లాడుకునే ముందు నిజంగా ఇక్కడ అల్లు అర్జున్ గారికి ఇంటెన్షన్ ఉందా, నాలెడ్జ్ ఉందా, అక్కడికి వెళ్తే అందరూ చనిపోతారు, కావాలని వెళ్ళి అందరినీ చంపేద్దాం, లేక నా వల్ల అందరినీ హర్ట్ చేద్దాం, గ్రీవియస్ హర్ట్, అందరికీ దెబ్బలు తగులుతాయి తెలిసి చేశారా, అవన్నీ కూడా కోర్టు నిర్ణయిస్తుంది. సో ఆయన్నైతే ఇప్పుడు కోర్టులో ప్రవేశపరిచారు అండ్ పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. అండ్ అరెస్ట్ చేసేటప్పుడు నోటీస్ ఇవ్వాలా ఇవ్వకూడదు అంటే యాక్చువల్గా అయితే నోటీస్ ఇవ్వాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇవ్వరు. ఏమిటి అని అంటే వాళ్ళు ఏమన్నా అబ్స్కాండ్ అవుతారేమో అన్న ఉద్దేశంతో. అంటే నోటీస్ ఇవ్వకుండా కూడా అరెస్ట్ చేయొచ్చు థర్టీ ఫైవ్ లేక forty one A section sections కింద, అంటే ఆ అక్యూజ్డ్ పర్సన్కి ఎవరికైనా. సో ఇక్కడ నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేశారా, నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేశారా అంటే ఒక వీడియో కూడా వైరల్ అయింది. అండ్ బెడ్రూమ్లో కనీసం నన్ను బట్టలు కూడా మార్చుకునేవ్వకుండా వచ్చేసి అరెస్ట్ చేస్తున్నారు మీరు అని అల్లు అర్జున్ గారు చెప్పడం అయితే జరిగింది. మేబీ నోటీస్ ఇవ్వకుండా ఆయన అయితే అరెస్ట్ చేసినట్టున్నారు. సో ఇప్పుడైతే కోర్టులో ప్రవేశపెడతారు. దానికన్నా ముందు అందరికీ తెలిసిందే నార్మల్ ఫార్మాలిటీస్ అవన్నీ కూడా హాస్పిటల్కి తీసుకెళ్తారు, వాళ్ళకి వైద్య పరీక్షలన్నీ చేపిస్తారు. అండ్ ఆ తర్వాతే ఫస్ట్ జైల్లో ఉంచి కొంచెం సేపు ఆ తర్వాత మ్యాజిస్ట్రేట్ ముందు ప్రవేశపెడతారు. అండ్ మీరు అనుకోవచ్చు ఇక్కడ అన్నీ జరిగిపోతాయి అరెస్ట్ చేసేస్తారా అని. అరెస్ట్లు అయిపోయి అక్కడ అన్నీ అంత సీన్ ఏమి ఉండదండి. కోర్టు ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయంటే ఇది public prosecutor, other side accused తరపు న్యాయవాదులు అందరూ కూడా వారి వారి వాదనల్ని మ్యాజిస్ట్రేట్ ముందు పెట్టిన తరువాత అప్పుడు జడ్జి గారు ఒక నిర్ణయానికి వస్తారు. ఎంతవరకు తప్పు ఉంది, ఎంతవరకు తప్పు లేదు, ఇందులో నిజంగా అఫెన్స్ ఉందా, ఇంటెన్షన్ ఉందా, నాలెడ్జ్ ఉందా అదర్ సైడ్ అక్యూజ్డ్కి అని తెలుసుకున్న తర్వాతే శిక్ష వేస్తారు. కానీ జైలుకి తీసుకెళ్ళిపోయిన వెంటనే శిక్ష వేసేస్తారు అనేది కాదు. అండ్ ఇంకొక సెక్షన్ కూడా పెట్టారు, అది ఏంటి అంటే section one one eight of B N S act. ఈ వన్ వన్ ఎయిట్ సెక్షన్ ఎందుకు ఇక్కడ పెట్టారు అనేది నాకైతే అసలు అర్థం కాలేదు. ఏంటంటే తెలిసి ఉద్దేశపూర్వకంగా హర్ట్ కానీ గ్రీవియస్ హర్ట్ కానీ చేయటం అవతల వ్యక్తిని, వేటిని వాడి అంటే ఒక ఆయుధాలు వాడి, వెపన్స్ వాడి. ఆయుధాలు అంటే అవి సినిమాలో చూపించేసే ఆయుధాలు కాదండి. వెపన్స్ ఏంటి అని అంటే ఇన్స్ట్రుమెంట్స్ ఏదన్నా స్టాబింగ్కి, షూటింగ్కి, లేక పాయిజనస్ మెటీరియల్స్ ఏదైనా కూడా, ఆర్ఎల్స్ ఎక్స్ప్లోజివ్ సబ్స్టెన్సెస్ వాడి అంటే అవతల వాళ్ళని ఉద్దేశపూర్వకంగా హర్ట్ లేదా గ్రీవియస్ హర్ట్ చేస్తే ఈ సెక్షన్ పెడతారు. ఈ సెక్షన్ ఎందుకు పెట్టారో అనేది కూడా నాకు అర్థం కాలేదు. అక్కడ ఏమీ ఆయన మారణాయుధాలతో వాళ్ళని దాడి చేసినట్టు కానీ ఏమీ లేదు. బట్ పోలీసులు అయితే ఈ సెక్షన్స్ కింద అరెస్ట్ చేశారు. ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్లో అయితే ఈ సెక్షన్స్ ఉన్నాయి. వీటి ప్రకారమే ఆయన్ని రిమాండ్కి తీసుకెళ్తారు. సో రిమాండ్కి కూడా తీసుకెళ్లేది ఎప్పుడు అని అంటే కేవలం జడ్జి గారు ఇరు వర్గాల I mean ఇరువైపుల ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత నిజంగా ఇంటెన్షన్ ఉంది, నాలెడ్జ్ ఉంది, కావాలనే చేశారు అని కానీ ప్రూవ్ చేయగలిగితే ప్రాసిక్యూషన్ వాళ్ళు అప్పుడు ఆయన్ని ఒక ఫోర్టీన్ డేస్ రిమాండ్కి అయితే తరలిస్తారు. అండ్ నాకు ఇక్కడ ఒక డౌట్ ఏంటంటే ఆల్రెడీ ఎఫ్ఐఆర్లో సంధ్యా థియేటర్ వాళ్ళపైన, పర్సనల్ సెక్యూరిటీ పైన అండ్ అల్లు అర్జున్ గారి పైన కూడా ఎఫ్ఐఆర్లో కేసెస్ పేర్లు పెట్టినప్పుడు సో యాంటిసిపేటరీ బెయిల్కి అయితే వెళ్ళి ఉండొచ్చు, వెళ్ళి లేరనుకుంటాను. అండ్ ఇదేదో అండ్ ఇంకొక వాదన ఏం వినిపిస్తోంది, I mean బయట అందరూ ప్రచారం ఏంటంటే ఇదేదో ఉద్దేశపూర్వకంగా చేశారు అల్లు అర్జున్ గారిని అని అందరూ అంటున్నారు. సో ఏది ఏమైనా పాపం ఆయన హ్యాపీ మూమెంట్లో ఇలాంటివన్నీ జరగడం అనేది కొంచెం బాధాకరం. సో ఆయన చూద్దాం జడ్జి గారు ఏం నిర్ణయిస్తారో, ఎవరెవరు వాళ్ళ వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ని ఎంత బాగా ఎంత కరెక్ట్గా జడ్జి ముందు ప్రజెంట్ చేస్తారో, సో ఎవరు ఎక్కువ కన్విన్స్ చేయగలుగుతారో సో దాన్ని బట్టే తెలుస్తుంది. ఫ్రైడే అరెస్ట్ చేశారు కాబట్టి మ్యాక్స్ ఒకవేళ కన్విన్స్ అయితే ఈవినింగ్కి బెయిల్ వచ్చేస్తుంది. లేదు కన్విన్స్ అవ్వలేదంటే ఆబ్వియస్గా అందరికీ తెలిసిందే, సాటర్డే సండే ఉంచి ఇంకా మండే మళ్ళీ కోర్ట్ ఆర్గ్యుమెంట్స్ అన్ని విన్న తర్వాత బెయిల్ మంజూరు చేయాలంటే చేస్తారు, లేదంటే ఫోర్టీన్ డేస్ రిమాండ్ పంపిస్తారు. ఈ ఫోర్టీన్ డేస్ రిమాండ్ లోపు మనం మళ్ళీ బెయిల్ పెట్టుకోవచ్చు. ఆ బెయిల్ కానీ వస్తే ఆబ్వియస్గా బయటకు వస్తారు. సో ఈ రీజన్స్ బట్టి ఆయన అయితే ఏమి జైలుకి వెళ్ళరని నాకు అనిపిస్తోంది, నాకున్న పరిజ్ఞానం ప్రకారం. సో ఇలాంటి ఒక సిచ్యువేషన్ అల్లు అర్జున్ గారికి ఎదురవ్వడం లేక లైఫ్లో రావడం ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎందుకు జరిగింది అని మీరు అనుకుంటున్నారు? నిజంగానే ఎవరో కావాలనే చేస్తున్నారా? మేబీ ఆయన సక్సెస్ని ఓర్వలేక చేస్తున్నారా? సో నిజంగానే సంధ్యా థియేటర్కి వెళ్ళడం ఆయన తప్ప ఏమనుకుంటున్నారు కమెంట్ చేసేయండి. అండ్ లాస్ట్లీ my opinion ఏం చెప్తాను సంధ్యా ఇన్సిడెంట్ గురించి అంటే మాత్రం Sandhya theatre incident and Pushpa two ఇద్దరిది తప్పంట అండి. ఎందుకనంటే ఎస్ ఫ్యాన్స్ ఆ ఫ్యాన్ ఫీలింగ్ ఉంటుంది ఆబ్వియస్గా, మనందరం కూడా ఎవరో ఒకరికి ఫ్యాన్స్ అవుతాము. ఆ హీరో సినిమా రిలీజ్ అవుతుంది అంటేనే ఒకలాంటి వైబ్ వచ్చేస్తుంది. బట్ ఎంతైనా కానీ బెనిఫిట్ షోస్ లేక ఫ్యాన్ షోస్ చూసేటప్పుడు లేడీస్, చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో వాళ్ళు ఇలాంటి షోస్ అవాయిడ్ చేస్తే బెటర్. అందులోనూ చిన్నపిల్లలు, అందులో ఫ్యామిలీ మిస్టేక్ కూడా ఉంది. ఎంత ఫ్యానిజం అనుకున్నా, ఎంత ఫ్యాన్స్ అనుకున్నా ఒక్క రెండు రోజులాగి చూసింటే బాగుండేది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏంటి సెక్యూరిటీ అంటే సంధ్యా థియేటర్ అంటేనే ఆర్టీసీ క్రాస్ రోడ్స్, ట్రాఫిక్, రద్దీ, ఒక కొత్త సినిమా, అందులోనూ ఒక ఐకాన్ స్టార్, ఒక టాప్ స్టార్ Pan India star movie release అవుతుంది అంటే ఆబ్వియస్గా సెక్యూరిటీ ఎక్కువ ప్రొవైడ్ చేయాలి అండ్ క్రౌడ్ని కంట్రోల్ చేయాలి. ఇవన్నీ కూడా విఫలమయ్యారు. అదే టైంకి అల్లు అర్జున్ గారు రావడం అంటే ఇంకొంచెం ఎక్కువ అయిపోయింది అనమాట. సో అక్కడ అల్లరి కానీ ఆ వాతావరణం అన్కంట్రోలబుల్ అయిపోయింది. ఏదైతేనేమి కానీ ఒక మహిళ చనిపోయారు, చాలామందికి గాయాలయ్యాయి. అండ్ ఇంకా అల్లు అర్జున్ గారు, ఇవన్నీ కూడా ఒక బ్యాడ్ ఇన్సిడెంట్స్ అనే చెప్పాలి. అండ్ ఇంకొకటి చెప్తున్నాను, ఇక్కడ ఏ ఆ ఫ్యామిలీ వచ్చి కేసు పెట్టిందా అని కాదండి, అఫెక్టెడ్ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో, ఏ మహిళ అయితే చనిపోయిందో వాళ్ళు కేసు పెట్టారేమో అని మీరు అనుకుంటున్నారు. ఇది కాదు, ఇది స్టేట్ తరపున స్టేట్ తరపున అంటే డైరెక్ట్గా పోలీసులు పెడతారు ఈ కేసుని. సో పోలీస్ వాళ్ళే రిజిస్టర్ చేసి ఈ కేసుని ఫైల్ చేసి అయితే మాత్రం నడుస్తుంది అదర్ సైడ్ అక్యూజ్డ్ పైన. సో ఇది వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అయితే పెట్టలేదు, ఇది స్టేట్ అయితే రిప్రజెంట్ చేస్తుంది. పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు అయితే ఈ కేసుని వాదిస్తారు. అదర్ సైడ్ అడ్వకేట్స్ అక్యూజ్డ్ ఎవరిని పెట్టుకుంటే వాళ్ళు వాళ్ళ వాదనలు వినిపిస్తారు. సో గుడ్ లక్ అల్లు అర్జున్ గారు అని అయితే నేను చెప్తాను. సో మ్యాక్స్ బయటకు వచ్చేస్తారు. <laughs> ఇవేమీ పెద్ద పెద్ద మర్డర్లో, కల్పబుల్ హోమిసైడ్లో లేక నిజంగానే సెక్షన్ వన్ ఎయిటీలో వన్ ఎయిటీన్లో చెప్పినట్టు ఆయన ఏమైనా మారణ ఆయుధాలు ఏమన్నా కత్తి అవన్నీ తీసుకెళ్ళి ఏమన్నా చేశారండి? చేయలేదు. కాబట్టి నాకు అనిపిస్తుంది ఏంటంటే ఆయన త్వరగా బయటకు వచ్చేస్తారు. సో ఇవన్నీ ఫార్మాలిటీస్ కాబట్టి, కోర్టు ప్రొసీడింగ్స్ కాబట్టి జనరల్గా జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ ఫాలో అవ్వాల్సిందే, తప్పదు. సో మీకు ఎలా ఈ ఇన్సిడెంట్ అనిపించిందో ఒకసారి కమెంట్ చేసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.